హాయ్, నమస్తే. మన ఖర్జూర చెట్లు పెట్టే ప్లేస్ని మీకు చూపించిన కదా, అది ఇప్పుడు ఏ రకంగా సాఫ్ చేసి మంచిగా నీట్గా బ్లేడ్ వేసి గీకి నీట్గా చేసి ఎంత డిస్టెన్స్ తోటి నేను మొక్కలు నాటుతాను అనేది మీకు చూపిస్తా. ఒక పొడుగులో వచ్చేసి 12 ఫీట్లు, అడ్డంలో వచ్చేసి 9 ఫీట్లతోటి నీట్గా చేసి పెట్టడం జరిగింది. దీంట్లోని మనకు ఖర్జూర, ఈత మరియు మన గిరిక చెట్లు, వేరే దగ్గర అయితే జీరికాయల చెట్లు అంటారు, ఆ గిరిక చెట్లను కూడా కొన్ని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక సీజన్లో ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి ఉపయోగపడేలాగా నేను అరేంజ్ చేసుకుంటున్నా. రానున్న కాలంలో అంటే ఒక 4-5 సంవత్సరాల తర్వాత కళ్ళు మనకు తాడి చెట్ల నుంచి లభ్యమయ్యే కళ్ళు మాత్రం తగ్గే అవకాశం చాలా వరకు ఉన్నది. ఎందుకంటే చాలామంది కూడా జాగాలలో కొన్న ప్లేసులలో వాళ్ళ ఇల్లుకు అడ్డమచ్చి తీయడం ఇప్పటి వరకు కనీసం ఒక 80% పోయినాయి. ఏమున్నా 20%. ఒక చిరకకు వచ్చేసి 10 చెట్లు వచ్చేది, ఇప్పుడు రెండే చెట్లు వస్తాయి. అది ఇంకొక 4 సంవత్సరాల తర్వాత కనుమరుగయ్యే అవకాశం ఉంది. అందుకే నాకు ఉన్నంత ప్లేసులో అడ్జస్ట్ చేసుకుంటా ఎంతైతే ఆ ఉన్న ప్లేసులు అయితే నేను కొంచెం దగ్గర దగ్గర పెట్టడం జరుగుతుంది. వాస్తవానికి అయితే 15 ఫీట్ల వెడల్పు పెట్టాలని చెప్పి కూడా చెప్పారు మా వాళ్ళు కూడా, కానీ అంత ప్లేస్ లేదు కాబట్టి ఉన్న దాంట్లో అడ్జస్ట్ తోటి 12, 9 ఫీట్లతోటి పెట్టడం జరుగుతుంది. కావాలంటే చూడండి ప్లేస్ ఎట్లా గుంత ఎంత వెడల్పు అనేది చూడండి. ఫీటు వెడల్పు, ఫీటున్నర లోతు. అట్లనే దీంట్లో మొక్క పెట్టేటప్పుడు ఏమేమి వేరు వేస్తా అనేది కూడా నేను వీడియో ద్వారా మళ్ళీ చూపిస్తా, అప్పుడు చూడండి. అలాగే కొత్త ఎక్కేవారు కానీ కొంచెం ప్లేస్ ఉన్నవారు కానీ మొక్కలు ఎట్లా నాటుకోవాలి, ఏ రకంగా గీయాలి, తాడి చెట్లే కానీ ఈత చెట్లే కానీ ఖర్జూర చెట్లే కానీ ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అప్పుడు నాకు వీడియోలు తీయడానికి కూడా చాలా లేట్ అయింది, నేను తీస్తలేను. ఒక కనీసం 8-9 నెలల నుంచి నేను తీయలేదు వీలు కాక. కానీ ఇప్పుడు మాత్రం తీస్తే కొత్త ఎక్క నేర్చుకునే వాళ్ళు కానీ మొక్కలు పెట్టేవాళ్ళు కానీ ఈ వీడియోని మాత్రం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా నేను చూపిస్తాను, ఎలా గీయాలి ఎట్లా చేయాలి అనేది కూడా చూపిస్తాము. నమస్తే.